గంగాధర్, గోవింద్పేట మాజీ మండల పరిషత్ ఉపాధ్యక్షుడు మరియు BRS పార్టీ సీనియర్ నాయకులము. రైతుల పోరాట ఫలితమే మా మొక్కజొన్న కేంద్రాలు ఏర్పాటు చేసారు, సంతోషం. నెల రోజులే మేమందరం మక్కలు కాంటలు పెట్టించి ఇచ్చినాం గవర్నమెంట్కు, మార్కోపేటకు. ఇంతవరకు కూడా ఒక ఖాతాలో డబ్బులు జమ చేస్తలేరు. రైతులకు చాలా ఇబ్బంది ఉన్నది. రబీ సీజన్ చాలా అయింది. మందు సంచులకు కానీ, కైకిళ్ళకు కానీ, విత్తనాలకు కానీ డబ్బులు లేక రైతులు వేలు ఆడుతున్నారు. ఇమ్మీడియట్లీ మీరు రైతుల ఖాతాల్లో మక్కలు మొక్కజొన్న డబ్బులు జమ చేయాలని నేను రైతుల తరపున కోరుచున్నాను, హెచ్చరిస్తున్నాను కూడా. ఇమ్మీడియట్ జమ చేయాలి. జమ చేయకుంటే రైతులంతా కలిసి కా కార్యాచరణ ప్రకటిస్తారు, ఖబర్దార్ అని హెచ్చరిస్తున్నాము. రెండవది, మన రబీ వేసంగి సీజన్లో సన్నాలకు సన్నపు వడ్లకు బోనస్ ఇవ్వలేదు. ఇప్పుడన్నా కానీ వర్షాకాలం వడ్లకు సన్న వడ్లకు ఇమ్మీడియట్లీ బోనస్ ఇచ్చి రైతులను ఆదుకోగలరని కోరుచున్నాము. మూడవది, రైతు బంధు కూడా నవంబర్లో ఇవ్వాలి. ఇంతవరకు నవంబర్ అయిపోతుంది, ఇవాళ ఇరవయో తారీఖు. ఇప్పటికి కూడా మీరు రైతు బంధు ఇవ్వలేదు. ఇమ్మీడియట్లీ రైతు బంధు ఇవ్వాలి. రైతు బంధు ఇవ్వకుంటే రైతుల ఆక్రోశానికి బలవుతారు. మీ మీద కార్యాచరణ ప్రకటిస్తున్నాం.